నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ఉన్న ప్రవాసులు తమ యొక్క దేశాలకు వందల కోట్ల దినార్లు పంపిస్తూ ఉన్నారని చెప్పి ఒక కువైటీ పౌరుడు ఆరోపించాడు. అతను స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్ లో ఉన్న ప్రవాసులు కువైట్ దేశం యొక్క అన్ని సేవలను సద్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. ఆరోగ్య శాఖ గాని ఇతర అన్ని సేవలను వాళ్ళు ఉచితంగా వినియోగించుకుంటూ ఉన్నారని చెప్పి, కానీ వారు వాళ్ళ యొక్క దేశాలకు కువైట్ దేశం నుంచి డబ్బు పంపిస్తూ ఉన్నారని చెప్పి, వాళ్ళ యొక్క వార్షిక చెల్లింపులు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. సంవత్సరానికి కువైట్ లో ఉన్న ప్రవాసులు 13 బిలియన్ డాలర్లను కువైట్ నుంచి వారి యొక్క దేశాలకు పంపిస్తూ ఉన్నారు. అంటే 1300 కోట్ల డాలర్లకు యొక్క చెల్లింపులు మించిపోయాయి. ఇందులో భారతీయుల వాటా 30 నుంచి 40% ఉంటుందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కువైట్ నుంచి భారతీయులు పెద్ద మొత్తంలో డబ్బులు పంపిస్తూ ఉన్నా, ఆ యొక్క డబ్బుల ద్వారా పన్నులు చెల్లిస్తూ ఉన్నా సరే కువైట్ లో ఉన్న భారతీయుల సమస్యను పరిష్కరించడానికి భారత ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి సమస్యలు పరిష్కరించడం లేదని చెప్పేసి చాలా మంది భారతీయ ప్రవాసులు, ముఖ్యంగా తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో అయినా సరే ప్రభుత్వాలలో మార్పు వస్తుందో లేదో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.